అలర్ట్ అపరిచితులు ఎవరైనా వచ్చినా దగ్గర ఫోన్ లేదు ఒకసారి ఫోన్ ఇవ్వండి కాల్ చేసుకుంటాను అని అడిగిన వారికి మీ బ్యాంక్ అకౌంట్ కి లింకు ఉన్న నెంబర్ నుండి కాల్ చేయనివ్వకండి ఈ రోజుల్లో అందరి దగ్గర రెండు నెంబర్లు ఉన్నాయి కావున దయచేసే బ్యాంక్ అకౌంట్ లింకు ఉన్నా ఫోన్ పే ఉన్న నెంబర్ తో అపరిచితులకు కాల్ చేసుకోవడానికి మీ ఫోన్ ఇవ్వకండి అన్ని సామాన్యం ఎంత అడిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మావలో ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకున్నాను ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకోవడాో తెలియదు తర్వాత ఆవిడకి పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వాళ్ళ ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలే ఒక నెంబర్ లేకుండా అది ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఒకరు ఎవరికి ఇచ్చిన పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తే ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తా అన్నాను వెళ్ళిపోయి వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు మన అకౌంట్ తొంభై తొమ్మిది వేలు ఒకరిసిమం ఏంటంటే మన బ్యాంక్ లింక్ మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ బ్యాంక్ నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏమన్నా చూపించా సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేనిదే ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకు వేరే నెంబర్ నుంచి మాట్లాడారు కానీ అసలైన నెంబర్ ఏదైతుందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఆ ఫోన్ నెంబర్ ఎవడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు కానీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడేది నెంబర్ నెంబర్ లేకపోతే లేకపోతే బ్యాలెన్స్ లేవు అని చెప్పి లేకపోతే ఫోన్ లేదు రావ్వ అని చెప్పి ఉన్నా కూడా లో పట్టుకొని చూసి మొన్న నువ్వు అన్ని కూడా బోర్డర్లో ఎక్కడో జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక్క రెండే నిమిషాలు ఒక్కొక్క ఫోన్ మాట్లాడిపిస్తా అని చెప్పి ఫోన్ ఒక్క పది సెకండ్ కాల్ చేసి ఇచ్చిండు